కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అట్టడుగు వర్గాల స్థాయికి చేరుకోవాలన్నదే వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రధాన ఉద్దేశమని భారత ప్రభుత్వ డిప్యూటీ సెక్రటరీ రవీష్ ప్రసాద్ చెప్పారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం ముత్యాలగూడెం గ్రామంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా రవీష్ ప్రసాద్ మాట్లాడుతూ మారుమూల ప్రాంతాల ప్రజలు కూడా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిపుచ్చుకోవాలన్న సంకల్పంతో వికసిత్ భారత్ సంకల్పయాత్ర చేపట్టినట్లు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ అందుకు సంబంధించిన సమాచారాన్ని దృశ్య రూపంలో ప్రజలకు తెలియజేశారు.
I will request all of you to uh, make yourself aware about the various schemes that are being offered by the Government of India for you people.
ముత్యాలగూడెంలో అన్ని గవర్నమెంట్ ఆఫీసర్లు, అన్ని గవర్నమెంట్ పథకాల ద్వారా ఈ ఉజ్వల గ్యాసు మాకు అందరికీ ఇస్తున్నారు కాబట్టి ఆనందంగా ఉంది. ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి డ్రోన్ గురించి చెప్పారు కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మాకు వ్యవసాయం చేసుకుంటాం మేము. పి పిఎం కిసాన్ నిధి డబ్బులు ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి పడుతున్నాయి. వాటి వల్ల కొంచెం ఆర్థికంగా ఉపయోగపడుతున్నాయి. లోన్ ఫెసిలిటీ వల్ల కూడా కొంచెం మంచిగా ఉంది. అంతే క్రాప్ లోన్ తీసుకుంటే పావలా వడ్డీ రుణం కూడా రావడం వల్ల అది కూడా మాకు కొంచెం సహాయం అవుతుంది.